siddipet జిల్లా కొండపాక కుకునూర్పల్లి మండల పరిధిలో వివిధ గ్రామాల్లో బుధవారం పీఏసీఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వడ్ల కొనుగోలు కేంద్రాలను ప్రారంభించిన డీసీసీబీ చైర్మన్ చిట్టి దేవేందర్ రెడ్డి, Kondapaka market committee chairman Virupaka Srinivas Reddy. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులు వడ్ల కొనుగోలు కేంద్రాలను వినియోగించుకోవాలని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రజా సంక్షేమ పాలన కొనసాగిస్తుందని, ఎన్నికల్లో ఇచ్చిన హామీలు దశలవారీగా అమలు చేస్తూ ప్రజల ఆదరణ పొందుతున్న కాంగ్రెస్ పార్టీకి ప్రతి ఒక్కరూ అండగా ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పీపీఎం, ఎంఆర్ఓ, ఆర్ఐ, కార్యదర్శులు, వ్యవసాయ అధికారులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
దమక్పల్లి గ్రామంలో పిఎస్సిఎస్ ఆధ్వర్యంలో వడ్ల కొనుగోలు కేంద్రానికి ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా వచ్చిన జిల్లా కోఆపరేటివ్ చైర్మన్ దేవేంద్ర గారికి మరియు మా కొండపాక తహసీల్దార్ మల్లికార్జున రెడ్డి గారికి మరియు ఆర్ఐ గారికి మరియు నా మార్కెట్ కమిటీ డైరెక్టర్లకు మరియు కోఆపరేటివ్ డైరెక్టర్లకు, మా మండల పార్టీ అధ్యక్షులకు మరియు రైతు సంఘాల నాయకులకు మరియు ప్రెస్ రిపోర్టర్ అందరికీ కూడా, సర్పంచ్ మల్లేశం కూడా మరియు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. రైతులకు ఏంటంటే ఒకటే గమనిక ముఖ్యం మేము జారీ చేయడం, ఈరోజు గవర్నమెంట్ మీకు మంచి ధర ఇస్తుంది కాబట్టి 6 నెలలు ఓపిక ఉన్నారు, ఒక 10 రోజులు ఓపిక పడ్డారు. ఎందుకంటే ఎండ పోసి కాంటకి ఇది కంపల్సరీ మీకు ఏంటంటే ఇబ్బంది పెట్టకూరి. వాళ్ళకి ఏంటంటే మీరు పచ్చి పోసి అన్న దేవేందర్ అన్న సీనన్న అని చెప్పి మాకు ఇబ్బంది పెట్టకు. ఎందుకంటే పోయినసారి గతంలో గదే అయింది. అది కాకుండా మీకు ఏంటంటే ఈరోజు 48 గంటల అమౌంట్ పడుతుంది అకౌంట్లో. దళాలకు అమ్మి ఇంత ఓపిక పడతారు రైతులు, కొంచెం ఓపిక ఉండదు. ఎందుకంటే ఏం చేస్తారు కొంతమంది, ఏ నీ అమ్మ ఏమైంది బంగం అని చెప్పి అయితే అమ్ముకుంటారు ధర వేస్ట్గా. 400-500కి ఎందుకు అది చేసుకుంటారు? ఎందుకంటే ఎవడో కాంటా పెట్టుకోకపోతే నెలకు 2 నెలలకు పైసలు వచ్చేది. ఇలా ఈ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఆధ్వర్యంలో 24, 45 గంటలు డబ్బులు వస్తాయి. కాబట్టి మరీ మరీ అందరు రైతులకు విజ్ఞప్తి ఏంటంటే దళారులకు అమ్మి మోసపోకూరి, దయచేసి మీరు ఓపికతోని ఎండబోయేది. మ్యాచర్ వచ్చిన తర్వాత కాంటా పెట్టుకుంటారు. నాదేం పోయింది ఎండబోయకుండా 2 కిలోలు కట్టు మూడు అన్నీ వేస్ట్ చేసుకోరు. ఎందుకంటే కష్టం చేస్తారు, 6 నెలలు కష్టం చేసినప్పుడు కష్టానికి ప్రతిఫలం పొందాలి. కాబట్టి రైతులకు ఏంటంటే మరీ చెప్పడం, మీరు అందరికి సహకరించండి. ఎందుకంటే మేము కూడా ప్రజాప్రతినిధులు మీకు సహకరించి ఎల్లవేళలా మీ సహకారం మాకు అవసరం. కాబట్టి ఈరోజు కూడా నెక్స్ట్ రైతు బంధు దేశం డిసెంబర్లో కూడా రైతు సమ్మేళనం, రైతు భరోసా ఇస్తుంది. కాబట్టి మీ అందరి దీవెనలు కూడా ఇలా తెలంగాణ గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద ఉండాలని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాను.
ప్రతి పంటని ఇంకా వడ్లు అయితే ఇంకా రాలేదు. వడ్లు రాకున్నా కానీ వచ్చింది వచ్చినట్టు కొనాలి, ప్రతి గింజను కొనాలి అనేది బ్రోకర్స్కి మీడియేటర్స్కి ఇవ్వద్దని ఉద్దేశంతో కొనుగోలు సెంటర్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఈ రోజు నుంచి మా ఐకేపీ చెల్లెళ్ళు ఇక్కడే ఉండి తప్పకుండా రోజు కానీ రైతులకు కూడా ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. వీళ్ళు దళారులకు 1900కే అమ్ముకుంటున్నారని తెలుస్తూ ఉంది. కోయగానే మీరు పట్టించుకుంటే గిట్టుబాటు ధర అనేది 2389 రూపాయలు ఉంది. కాబట్టి మీరు దళారులకు అమ్ముకోకుండా నాణ్యమైన వడ్లని, ఎందుకంటే ఒక కిలో ఎక్కువ తక్కువ కాకుండా కూడా కరెక్ట్గా ఒక సంచి వజను ప్లస్ 40 కిలోల వడ్లే జోకుతాం.
దానికి మీరు మాకు కూడా కొంచెము సహకరించాలి. ప్రతి గింజను కూడా తాలు లేకుండా క్లియర్గా మంచిగా పట్టి 17 మైచర్ వచ్చేటట్టుగా చేసి ఇస్తే మీకు ఒక 2-3 రోజులలోనే, 2 రోజులలోనే, 48 గంటలలోనే మీ అకౌంట్కి డబ్బులు రావడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. తప్పకుండా మీరందరూ కూడా కొంచెం ఓపికతోటి ఒడ్లు పట్టి ఇవ్వాలి. పట్టకపోతే ఒక కిలో ఎక్కువ జోకండి అని చెప్పేసి జోకిన తర్వాత మళ్ళీ అందరం బదనాం చేసి అదంతా కూడా చేయకూడదని రైతులకైతే నిజంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మిషన్లు పెడతాం, తప్పకుండా మిషన్లలో రోజు కూడా ఒకరు వంతుల వారీగా పట్టుకొని వడ్లు ఇవ్వగలరని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
మనం 6 నెలల కాలం కష్టపడతారు, కానీ ఒక వారం రోజులు కష్టపడలేక బయట దళారులకు అమ్ముకోకుండా, ముఖ్యంగా ఏంటంటే 2389 రూపాయలు ఏ గ్రేడు, కామన్ గ్రేడ్ వచ్చేసి 2369కి కొనుగోలు చేయడం జరుగుతుంది. కావున మీరు అందరూ కూడా అంటే తూర్పాల పట్టండి. ఎందుకోసం అంటే చాలా మంది తూర్పాల పట్టకుండా కూడా కిలో ఎక్కువ పెట్టండి అంటున్నారు. కానీ దానివల్ల ప్రాబ్లం ఏమవుతుందంటే మీరు సరిగ్గా ఒకరి వడ్లల్లో తాలెక్కువ ఉండడం వల్ల అక్కడ అన్లోడ్ చేసుకోకపోవడం జరుగుతుంది. కావున కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్స్, అందరి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మీరు అందరూ కూడా తూర్పాల పట్టిన తర్వాతనే కొనుగోలు చేయడం జరుగుతుంది. మీరు ఏ రోజుకు ఆ రోజు రైతు ఎప్పుడైతే సెంటర్లో పోస్తాడో ఆ రోజు మాకు కొంచెం చెప్పండి. ఎందుకంటే మీరు రాత్రి రాత్రి కుప్పలు పోస్తారు, కానీ ఇక్కడ ఉన్న వాళ్ళకి మాత్రం చెప్పరు. అది పోస్తారు, వచ్చిన తర్వాత 15 రోజుల తర్వాత మళ్ళీ ప్రాబ్లం అనేది అనకుండా మీరు అందరూ కూడా కొంచెం అందరూ కష్టపడ్డ, మీరు ఇన్ని రోజులు కష్టపడ్డ దానికి ప్రతిఫలం రావాలంటే మీరు మాకు చెప్పేస్తే మేము కూడా దాన్ని మాయిశ్చర్స్ డైలీ మాయిశ్చర్ చెక్ చేసి మీ అందరికి కూడా గిట్టుబాటు ధర వచ్చేటట్టు మేము అమ్మడం, అంటే రైతుల దగ్గర కావచ్చు, మాది ఎక్కడైనా ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా ఫోన్ చేయొచ్చు. ఇక్కడ మా సీసీ ఉంటాడు, ఇక్కడ మా కమిటీ మెంబర్లు ఉంటారు, నేను కూడా ఉంటా. కాబట్టి ఎలాంటి ఇబ్బంది ఉన్నా మీరు అందరు కూడా సరి చేసుకొని మాకు అమ్మగలరు.
మండలంలో డీసీసీబీ చైర్మన్ గారు మరియు మార్కెట్ కమిటీ చైర్మన్ మరియు ప్రజాప్రతినిధులు, తర్వాత రైతు సంఘాలు, వివిధ నాయకులతో ఈ ప్యాక్ సెంటర్ను ఈ దమ్మక్కపల్లిలో ఓపెన్ చేసుకోవడం జరిగింది. దీంతోపాటు మండలంలో ఉన్న ప్రతి కొనుగోలు కేంద్రాన్ని, వరి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం. ఇందులో రైతులు దయచేసి సహకరించి సరైన టైంలో వాటిని నాణ్యమైన విత్తనాలు అంటే నాణ్యమైన ధర పొందాల్సి ఉంటుంది కాబట్టి నాణ్యమైన పద్ధతిలో వరి ధాన్యాన్ని తీసుకొచ్చి కొనుగోలు కేంద్రాన్ని నడిపిస్తున్న వారికి సహకరించాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
వివిధ గ్రామాలలో వడ్ల కొనుగోలు కేంద్రాలు ప్రారంభించడం జరిగింది. దానిలో భాగంగా మా వెల్లకట్టకు మరియు విశ్వనాథపల్లి రవీంద్రనాథ్ గ్రామ పంచాయతీకి వడ్ల కొనుగోలు కేంద్రం ప్రారంభించడానికి ముఖ్య అతిథిగా గౌరవ డీసీబీ చైర్మన్ చిట్టి దేవేందర్ రెడ్డి గారు, ఏఎంసీ చైర్మన్ శ్రీనివాస రెడ్డి గారు, కొండపాక మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు లింగారావు గారు, ఏఎంసీ డైరెక్టర్లు, పిఎసిఎస్ డైరెక్టర్లు, గౌరవ మండల తహసీల్దార్ గారు, అదేవిధంగా వ్యవసాయ అధికారి గారు, ఎంపీపీ, మాజీ ఎంపీపీ కనకరాములు గారు మరియు వివిధ గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, డైరెక్టర్లు అందరూ పాల్గొనడం జరిగింది. రైతులకు నాణ్యమైన ధరను అందించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుంటుందని చెప్పి మరొకసారి ఈ తేటతెల్లడమైంది. ఈరోజు రైతులకు మద్దతు ధర ప్రకటించడాన్ని రైతులందరూ చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా సన్న ఓట్లకు 500 బోనస్ ఇవ్వడంలో కాంగ్రెస్ ప్రభుత్వం సక్సెస్ అయిందని చెప్పి ప్రజలు చాలా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నారు. దీనిలో భాగంగానే వివిధ గ్రామాలలో వడ్ల కొనుగోలు కేంద్రాలు ప్రారంభించడం జరిగింది. రైతులకు కూడా ఒక చిన్న విజ్ఞప్తి, వడ్లు మంచిగా ఆరబెట్టుకొని పొల్లు బట్టి ఇచ్చినట్టయితే మంచి ధర లభిస్తుంది, కటింగ్ లేకుండా. అదేవిధంగా దళార్లకు అమ్మి మోసపోకుండా ప్రభుత్వానికి వడ్ల కొనుగోలు కేంద్రాల వద్దకు తీసుకొచ్చి రైతులు వడ్లు అమ్ముకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
లోని వివిధ గ్రామాలలో వడ్ల కొనుగోలు సెంటర్లను పిఏసిఎస్ మరియు ఐకేపీ సెంటర్లను ఓపెన్ చేయడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా ఉమ్మడి మెదక్ జిల్లా డిసిసి చైర్మన్ దేవేంద్రన్న గారు, అదేవిధంగా మా మార్కెట్ కమిటీ చైర్మన్ సీనన్న గారు, అదేవిధంగా మాజీ ఎంపీపీ అనసూయ కనకరాములు గారు, వివిధ గ్రామాల నుండి వచ్చిన ప్యాక్స్ డైరెక్టర్లు మరియు ఏఎంసీ డైరెక్టర్లు, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, అదేవిధంగా రైతులకు విజ్ఞప్తి చేయనది ఏమనగా, ఈరోజు మేము కొనుగోలు సెంటర్ల దగ్గర కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేయడం జరిగింది. కాబట్టి ముందస్తుగానే వడ్లు రాకుండా కానీ ముందస్తుగానే మేము గవర్నమెంట్ ఆదేశాల మేరకు ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. మీరందరూ వచ్చి ఇక్కడనే వడ్లు అమ్మాలని చెప్పి కోరుకుంటున్నాము. ఎందుకనంటే ముఖ్యంగా మీకు ఒకటి చెప్పేది ఏంటంటే, సన్నొడ్లకు మేము ప్రిఫరెన్స్ ఎందుకు ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎక్కువ సన్నొడ్లు పెడితే దానికి 500 బోనస్ వస్తుంది. అదేవిధంగా మీరు సన్నోట్లు పెట్టడం ద్వారా ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి ఇయ్యని విధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది. ఆ సన్న బియ్యం కూడా మనము బయట నుండి తీసుకురాకుండా మీరు సన్నోట్లు పెడితే ఆ సన్న బియ్యం కూడా మనం ప్రతి రేషన్ షాపుకు పంపించి మనం సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు సన్నోట్లు పెడితే మీకు అదనంగా 500 రూపాయలు వస్తాయి. మరియు సామాన్య ప్రజలకు కూడా మనము సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇది ఒకటి మీ ద్వారా మేము తెలియజేయడం ఏమంటే, ఖచ్చితంగా మీరు సన్నోట్లకు ప్రిఫరెన్స్ ఎక్కువ ఇవ్వాలని చెప్పి తెలియజేస్తున్నాను.